Preview, preview, preview.
సమర్పయామి. మళ్ళా మారేడు వేసి నమస్కారం చేయండి. మళ్ళా పసుపు కుంకుమ గణపతి వేసి నమస్కారం చేయండి. గంధద్వారాం పుష్పాక్షరాం సమర్పయామి. ఆయనే పరాయణే దౌర్వారోహ పుష్పణే హరదాసౌందర్యకాణి స్వపుత్రస్య గృహాయ అలంకరణార్థం పుష్పాక్షరైః పూజయామి. ఓం గణేశాయ నమః. ఓం గణేశ.
శరణమయ్యప్ప
రెండో అభిషేకంగా స్వామివారి చక్కగా దధి అంటే పెరుగుతోటి అభిషేకం చేస్తున్నారు. దధ్యాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప
స్వామి శరణం చెప్పారు గట్టిగా, గస్వారని చెప్పను. ఓం దధిక్రావర్ణో కారశం జిష్టార స్వస్య వాజినః శరాభినామకాకరత్ ప్రణాయోగం సితారిషతు. ఓం స్వామి.
శరణమయ్యప్ప.
తర్వాత అభిషేకం చక్కగా స్వామివారికి అమృతంతో సమానమైనటువంటి ఆవు నెయ్యి, ఆవు నెయ్యి భూలోకంలో జరిగే అమృతంతో సమానమైన వస్తువు అదే. కాబట్టి అటువంటి ఆవు నేతితోటి అభిషేకం చేయడం జరుగుతుంది. అందుకనే మనం శిరస్సులోంచి చక్కగా కొబ్బరికాయలో నేతిని నింపుకుని స్వామివారి దగ్గర తీసుకుని వెళ్ళి వారికి అభిషేకం చేయడానికి మనం సమర్పిస్తూ ఉంటాం. అంటే కనుక మూడు రోజుల పాటు ఇక్కడే భోజనం చేయాలి, ఇక్కడే పలహారం చేయాలి, ఇక్కడే పడుకోవాలి. కదలకూడదు, బయటకు వెళ్ళకూడదు. ఎర్రమంట కానీ పొగ కానీ వస్తే దాన్ని అక్కడ జ్యోతి అంటారు. కాబట్టి మీకు ఈవేళ అంటే అల్పాహారం ఏర్పాటు చేస్తారు తప్ప మిగతా రోజుల్లో ఏర్పాటు చేయాలంటే కష్టం. కాబట్టి స్వామివారిని కూడా దయచేసి చిన్నగా జ్యోతులు వెలిగేలా పెట్టండి. చిన్న జ్యోతులు వెలిగించినట్లయితే చక్కగా జ్యోతిష్వరుడైన అయ్యప్ప స్వామి వారు ఆ జ్యోతుల్లో కొలువై ఉంటాడు. కాబట్టి చిన్నగా జ్యోతులు పెట్టండి, అఖండ దీపం వెలిగించకండి ఎవరు కూడా. అలాగే నూనె పత్రి అందించే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో స్వాములు జాగ్రత్తగా చూసుకోండి. ఎదరి నుంచి కూడా పడిమాలు కలిపేయడం జరుగుతుంది. కాబట్టి ఎదరి నుంచి ఎవరు కూడా రావడానికి వీల్లేదు ఇక్కడికి. ఎక్కడి నుంచి స్వాములు తన్నేసుకుంటూ తోసేసుకుంటూ వచ్చేస్తున్నారు చాలా మంది, ఎవరి విషయం కాదు. కాబట్టి దయచేసి ఆ స్వాములు పక్కన నుంచి వాళ్ళు మాత్రం అటువైపు నుంచి ఆ పక్క నుంచి లేకపోతే అలా మధ్యలో నుంచి వచ్చే వాళ్ళకి పత్రిక అందించండి, ఇటువైపు దగ్గరికి రావద్దు. ఓ స్వామి జరుగుతుంది. అభే.